రద్దు చేయాలి, నశించాలి రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, నశించాలి, నశించాలి ప్రభుత్వం ఉండి వైఖరి, నశించాలి, వస్తే ఖబర్దార్, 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 నశించాలి ప్రభుత్వం ఉండి వైఖరి, వస్తే ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. We want justice, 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 we want justice. Bauxite జోలికి వస్తే ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. నరేంద్ర మోడీ కేంద్ర రాష్ట్ర
ప్రారంభిస్తున్నాం. దయచేసి రెండు రెండు నిమిషాలు ముఖ్యులు ఎవరైతే వచ్చారో మరి ఎమ్మెల్సీ గారు మరి సభను ప్రారంభిస్తున్నాం. దయచేసి రెండు నిమిషాలు.
పదిహేను ఇరవై రోజుల క్రితం తెలుగు తమ్ముళ్ళ ముఖ్యులు కిడ్నాప్ అయిన సందర్భంగా ఉన్నప్పుడు నాటి ఇప్పుడున్నటువంటి గవర్నర్ గారు అప్పుడు ఉన్నారు. ఆయనకి లేఖ రాశారు, చేసిన అనుమతులన్నీ తప్పుదో తప్పు తప్పుడు పద్ధతుల్లో చేశారు, దీనివల్ల గిరిజనులు అభినందనలు తెలియజేస్తూ పూర్తి సంఘీభావాన్ని మద్దతు తెలియజేస్తూ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా కూడా మరింత మన రాష్ట్రంలో కానీ దేశంలో ఉన్న బూర్జువా పార్టీలకి ఎవరు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఈ దేశంలో కార్పొరేట్ శక్తులకు అనుకూలంగానే వ్యవహరిస్తారన్నది ఇప్పుడు బాక్సైట్ ఒప్పందాలకి సంబంధించి అనుమతులు ఇవ్వడం అన్నది.
ఆదివాసులందరికీ కూడా రకరకాలైన వ్యాధులు, రకరకాలైన ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇక్కడ ఉన్న మరి బాక్సైట్ ఖనిజ నిక్షేప నిక్షేపాలు వెలికి తీయడం వల్ల మరి ఇక్కడ ఉన్న ఆదివాసులందరూ కూడా అంతరించిపోయే ప్రమాదం ఉంది. ఇక్కడ కూడా రకరకాల ఇప్పటికే ఆదివాసులందరూ కూడా ఆక్రాతి, మలేరియా, టైఫాయిడ్, సికిల్ సెల్ ఎనీమియా ఇలాంటి ప్రమాదకరమైన ప్రాణాంతకరమైన వ్యాధులతో సతమతమవుతున్నారు.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈరోజు ఆ ఆండ్రా కంపెనీకి బాక్సైట్ తవ్వుకోవచ్చు అని చెప్పిన అనుమతులు ఇవ్వడం అన్నది చాలా స్పష్టం చేసింది.
బాక్సైట్ వెలికి తీయటం వల్ల బాక్సైట్ ఖనిజ ఖనిజాలు మిగతా ఖనిజ సంపద రిలీజ్ చేసే రసాయనాల కన్నా కూడా బాక్సైట్ నిక్షేపాలు ప్రమాదకరమైన రసాయనాలు విడుదల చేస్తుందని మేధావులు, సైంటిస్టులు అయినా చెప్పిన పరిస్థితి అందరూ కూడా మరి అందరికీ తెలిసిన విషయం కాబట్టి దానికి అనుబంధంగా ఈవేళ జీవో రిలీజ్ చేశారు.
ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆండ్రాక్తో చేసుకున్న ఒప్పందాలన్నీ లోపభూయిష్టంగా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ అనుమతుల్ని రద్దు చేసింది. అందుకని మీరు వెంటనే గవర్నర్ గారు కలగజేసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అనుమతులన్నింటినీ రద్దు చేయవలసిందిగా, గిరిజనుల హక్కులు పరిరక్షించవలసిందిగా కోరుతూ ఆయన లేఖ రాశారు. ఈ రోజుని ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమి మార్పులు వచ్చాయని ఈ కార్పొరేట్ కంపెనీలకి బాక్సైట్నే యథేచ్ఛగా మీరు దోచుకోండి అని చెప్పని అనుమతులు ఇచ్చాడో ఆయన రాష్ట్ర ప్రజలకి జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
కాబట్టి ప్రజలందరూ కూడా, ఆదివాసులందరూ కూడా భయభ్రాంతులు అవుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే ఏదైతే తొంభై ఏడు జీవో ఉందో, ఏదైతే తను ప్రతిపక్షంలో ఉండేటప్పుడు జీవో గవర్నర్ గారికి ఒక లెటర్ రాశారో, లేఖ ద్వారా ఆ రోజు ఢిల్లీ నుండి వచ్చిన కాలా కమిటీని ఆదివాసులు అందరూ కూడాను తమ సాంప్రదాయమైన ఆయుధాలతో సాంప్రదాయమైన ఆయుధాలతో తరిమి కొట్టిన పరిస్థితి ఈ లేఖలో గవర్నర్ కి రాసిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి.
అదేవిధంగా నేను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు జగన్ కంపెనీలో పెన్నా ప్రతాప్ రెడ్డి గారు అరవై కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టారు. అందుకనే ఆయనకి ఇక్కడ బాక్సైట్ అంతా కూడా ఇచ్చారని చెప్పని, ఎందుకంటే ఆయన ప్రమోటర్గా ఉన్న ఆండ్రా కంపెనీకే బాక్సైట్ తవ్వకాల అనుమతులు ఇచ్చారని చెప్పని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఈ కంపెనీ మీద కూడా సిబిఐ విచారణ చేయాలని చెప్పని డిమాండ్ చేసిన చంద్రబాబు నాయుడు అదే ప్రతాప్ రెడ్డి గారికి, అదే ఆండ్రా కంపెనీకి ఇప్పుడు ఆయన అనుమతులు ఇవ్వడం అనంటే, జీవో నెంబర్ తొంభై ఏడు విడుదల చేసి అనుమతులు ఇవ్వడం అనంటే ఎన్ని వందల కోట్ల రూపాయలు నువ్వు ఆ కంపెనీ దగ్గర నుంచి తీసుకున్నావో ఈ రోజు ఇక్కడ గిరిజనులకు కానీ, విశాఖ జిల్లాలో గిరిజనులకు కానివ్వండి, ప్రధానికానికి కానీ నువ్వు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
మరలా ఆ రోజు కాలా కమిటీని తరిమి కొట్టిన పరిస్థితి గుర్తించుకొని మళ్ళా తెలుగుదేశం పార్టీని తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి వాళ్ళు మరి వెనక్కి తగ్గాల్సిన పరిస్థితి ఉంది. తొంభై ఏడు జీవోను రద్దు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఏదైతే మొన్న మరి తెలుగు తమ్ముళ్ళని మొన్న నక్సలైట్లు మొన్న అపహరిస్తే బాక్సైట్ కు సంబంధించి విరమించుకోవాలని వెంటనే చూసినప్పుడు నాకు ఎటువంటి రవాణా సౌకర్యాలు ఏర్పా అనుమతులు ఇవ్వలేదని కూడా చెప్పడం జరిగింది.
నేను టీవీలో కూడా చూడడం జరిగింది. కానీ అయ్యన్న పాత్రుడు గారు ఒకటి గుర్తుంచుకోవాలి, తాను ప్రతిపక్షంలో ఉండేటప్పుడు తను తన కుటుంబ సభ్యులందరూ కూడా నర్సీపట్నం నుండి విశాఖపట్నం జిల్లా కలెక్టరేట్ వరకు కూడా పాదయాత్ర చేసి బాక్సైట్కు మేము వ్యతిరేకమని చెప్పిన పరిస్థితి మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను మీ ద్వారా. ఈ మధ్య కూడా మరి అయ్యన్న పాత్రుడు మేము బాక్సైట్కు వ్యతిరేకమని చెప్పిన పరిస్థితి కూడా మనం చూసాం. ఈవేళ ఏదో రకంగా కళ్ళు మూసి జల్లకొట్టే విధంగా గిరిజన ప్రజల్ని అంతమొందించే విధంగా ఈవేళ నిర్ణయాలు తీసుకోవడం చాలా దుర్మార్గం. ఆదివాసులందరూ కూడా ఏడు నియోజకవర్గాలు ఉంటే ఏడు నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గం కూడా తెలుగుదేశం పార్టీ గెలవలేదు, తెలుగుదేశం నాయకుడు గెలవలేదనే దుర్మార్గమైన ఆలోచనతో ఆదివాసుల్ని అంతమొందించాలనే ఆలోచన ఈవేళ కుట్ర ఆలోచన పన్ను కుట్ర పన్నుతున్నారు చంద్రబాబు నాయుడు. అలాంటి కుట్రలకి భయపడేది లేదు. గత మూడు దశాబ్దాల నుండి ఈ బాక్సైట్ ఉద్యమానికి ఆదివాసులందరూ కూడా పోరాటాలు చేస్తున్నారు. నేను ఒకటే చెప్పగలను, ఆ రోజు బ్రిటిష్ వాళ్ళని కూడా తరిమి కొట్టిన ఘనత ఆదివాసులకు ఉంది. ఆ రోజు అల్లూరి సీతారామరాజు చింతపల్లి పాడేరు అడవుల్ని ఎన్నుకొని బ్రిటిష్ వాళ్ళని కూడా తరిమి కొట్టిన పరిస్థితి మనం చూసాం. ఈవేళ ఆదివాసులందరూ కూడా మళ్ళా పోరాటానికి సిద్ధపడుతున్నారు. చంద్రబాబు నాయుడిని తరిమి కొట్టే రోజు, ఆ రోజు మంత్రుల్ని ఆ రోజు ఓయో యూనివర్సిటీలో, తెలంగాణ యూనివర్సిటీల్లో ఎలాగైతే కొట్టారో ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థులు కానీ ఆదివాసీ విద్యార్థులందరూ కూడాను ఇప్పుడున్న తెలుగుదేశం వాళ్ళందరికీ కూడా తరిమి కొట్టే రోజు ఖచ్చితంగా వస్తుంది. నేనైతే స్పష్టంగా చెప్తున్నాను, అన్ని సంఘాలని కలుపుకోపోవడానికి సిద్ధపడుతున్నాం, అన్ని పార్టీల నాయకుల్ని కలుపుకుపోవడానికి పోరాటంలో కలుపుతున్నాం. ఏ సంఘాలతోటైనా సరే చేతులు కట్టి ఈ ప్రభుత్వాన్ని తరిమి కొట్టడానికి, పాతేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాం.